ఏపీలో రాజకీయాలు ఏడాది పాటు కాస్తంత సింపుల్గానే నడిచిపోయాయి. వైసీపీ సైలెంట్గా ఉండగా కూటమి ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోయింది. ప్రతి సంవత్సరం ఆఖరిలో జరిగిపోయిన విషయాలను మననం చేసుకోవడం అందరూ చేసే పని. ఈ మననంలో ఇన్ని విషయాలు జరిగాయా అని ఆశ్చర్యపోయే పరిణామాలు ఉంటాయి. ఏపీలోనూ అలాంటివి చాలా జరిగాయి. కీలకమైన పది విషయాలను ఇయర్ ఎండింగ్గా గుర్తు చేసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. WhatsAppGovernance ప్రయోగం ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో మొదటి రాష్ట్రంగా వాట్సాప్ గవర్నెన్స్ను జనవరిలో ప్రవేశపెట్టింది. ముఖ్యమంత్రి ChandrababuNaidu ఆధ్వర్యంలో పౌరులు వాట్సాప్ ద్వారా ఫిర్యాదులు, సేవలు పొందుతున్నారు. ఈ డిజిటల్ సంస్కరణ కూటమి ప్రభుత్వం టెక్నాలజీ ఫోకస్డ్ విధానాన్ని చాటింది. మరో ఐదు రాష్ట్రాలు దీనిని అనుసరించాయి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ రికార్డ్. మార్చిలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అభివృద్ధి, వ్యవసాయం, విద్యారంగాలకు ప్రాధాన్యత ఇచ్చి రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇందులో సూపర్ సిక్స్ పథకాలు, రైసుల వంటి ఇన్ఫ్రా ప్రాజెక్టులకు యాభై వేల కోట్లు కేటాయింపు ఉంది. మేలో కడపలో TDP మహానాడు. కడపలో జరిగిన TDP మహానాడు రెండు వేల ఇరవై ఐదులో కీలక రాజకీయ పరిణామం. TDP ప్రస్తావనతో పాటు రాయలసీమ అభివృద్ధిపైన చర్చలు కూడా జరిగాయి. ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu ఆధ్వర్యంలో ఆరు ముఖ్య తీర్మానాలు ఆమోదం చేశారు. ఈ మహానాడు TDP క్యాడర్ను ఉత్సాహపూరితం చేసింది. జగన్ సొంత గడ్డపైన జరిగిన ఈ మహానాడు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. జూన్లో TDP కూటమి ప్రభుత్వం మొదటి సుపరిపాలన దినోత్సవం. సుపరిపాలన అనే థీమ్తో జూన్ పన్నెండున మొదటి సంవత్సర పాలన విజయాలను జరుపుకున్నారు. విజయవాడలో భారీ కార్యక్రమంలో ChandrababuNaidu, పవన్ కళ్యాణ్ విజయాలను ప్రకటించారు. ప్రజాపాలనకు మళ్లీ పునరంకితం అయ్యేలాగా, అప్పటికి గాడిన పెట్టేసిన పనులను మరింత చురుకుగా సాగేలాగా నిర్ణయాలు తీసుకున్నారు. సెప్టెంబర్లో అసెంబ్లీ సమావేశాలు. అమరావతిలో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. బిల్లులు చర్చలు, వ్యవసాయ రైతు సంక్షేమ బిల్లులు పాస్ అయ్యాయి. వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాలేదు. కానీ ఎమ్మెల్సీలు మాత్రం సభకు హాజరయ్యారు. మండలిల చర్చలు వాడివేడిగా జరిగాయి. అక్టోబర్లో ప్రధాని మోదీ ఏపీ సందర్శన. ప్రధాని నరేంద్ర మోదీ అక్టోబర్ పదహారున ఏపీకి విచ్చేసి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు. ప్రత్యేక సభలో ఇన్ఫ్రా ప్రాజెక్టులను ప్రారంభించారు. NDA కూటమి బలాన్ని ప్రదర్శించిన ఈ సందర్భంలో కూడా పదివేల కోట్ల పెట్టుబడులను ప్రకటించారు. నవంబర్లో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్. విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్లో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. దావోస్ మోడల్గా పెట్టుబడుల సదస్సును నిర్వహించారు. ఈ సమ్మిట్కు ఏపీను ఇన్వెస్ట్మెంట్ హబ్గా మార్చే మైలురాయిగా నిలిచింది. తిరుమల కేంద్రంగా వివాదాలు. ఏపీ రాజకీయాల్లో రెండు వేల ఇరవై ఐదు మొత్తం తిరుమల కేంద్రంగా వివాదాలు నడిచాయి. లడ్డూ కల్తీ నెయ్యి, పరకామణి చోరీ, పట్టు వస్త్రాల స్కామ్ వంటివి వివాదమయ్యాయి. వాటిపైన ఇంకా విచారణలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఏపీ రాజకీయాల అభివృద్ధి, సంస్కరణలు, వివాదాల మధ్య సమతుల్యంగా సాగాయి. వైసీపీ ఎక్కువగా గ్రౌండ్ లెవెల్కు రాకపోవడంతో ప్రభుత్వానికి పెద్దగా ఇబ్బంది లేకుండానే ఏడాది మొత్తం గడిచిపోయింది. ఇక ఢిల్లీ పర్యటనలో ఉన్న NaraLokesh కీలక ప్రకటన చేశారు. విశాఖకు ప్రపంచ ఛాంపియన్షిప్ సాధించిన టీం రాబోతోందని ట్వీట్ చేశారు. వారు ఎవరు ఎవరో గెస్ చేయండి అని NaraLokesh చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. గతంలో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ సందర్భంగా NaraLokesh ఇలాంటి ట్వీట్లు చేశారు. కొంతమంది నెటిజన్లు మాత్రం మెస్సీ తరహాలో ఎవరైనా వస్తున్నారా అని ఆరా తీస్తున్నారు. అయితే అలాంటివేమీ లేవని కొంతమంది చెబుతున్నారు. మెస్సీ తెలంగాణకు రావడానికి ముందే మరో ఫుట్బాల్ స్టార్ బేక్హామ్ విశాఖలో పర్యటించారు. ప్రభుత్వ స్కూల్ పిల్లలకు ఫుట్బాల్ కిటుకులు నేర్పించారు. ఆ వచ్చే ఛాంపియన్లు ఎవరని చర్చ మాత్రం ట్విట్టర్లో సాగుతోంది. Please don't waste money on them. కొంతమంది NaraLokesh ట్వీట్ను చాలా మంది సులువుగా గుర్తించారు. మహిళా ప్రపంచ కప్ సాధించిన టీం రాబోతోందని చెబుతున్నారు. ఎందుకు రాబోతుందో కూడా కొంతమంది షెడ్యూల్ను ప్రకటించారు. విశాఖ స్టేడియంలో ఇండియా శ్రీలంక మహిళా జట్ల మధ్య రెండు టీ ట్వంటీ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై మూడున ఈ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. ఇందుకోసం హార్మన్ ప్రీత్ బృందం విశాఖకు వస్తుంది. బహుశా NaraLokesh చేసిన ట్వీట్ ఈ మ్యాచ్ల గురించేనని ఎక్కువ మంది చెబుతున్నారు. అయితే NaraLokesh అసలు విషయం చెప్పే వరకు ఆ ఛాంపియన్లు ఎవరో సీక్రెట్గానే ఉండే అవకాశం ఉంది.